Hi friends, welcome to our channel N Y vlogs.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
N Y vlogs. ఈ రోజు అయితే మనం వచ్చేసి హీరోస్ ఫేసెస్ చూసి మనం వాళ్ళ పేరును వాళ్ళ పాటను సినిమాలో సాంగ్ వాడి ఎవరు ఓడిపోతే వాళ్ళు మిర్చిలు తినాలి ఫ్రెండ్స్.
సాంగ్ వాళ్ళ సినిమాలో సాంగ్ వాడి ఎవరు ఓడిపోతారో వాళ్ళు
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నాం.
ఈరోజు మనం చేసే ఛాలెంజ్
Three two one okay.
one go. Darshi, Sai Darshi వాని పేరు
చెప్పిన నేను కాదు.
Sai Darshi.
Priyadarshi Balarama నరసయో Balarama.
Balarama నరసయో Balarama.
Hero
Pass.
pass
Next photo.
pass
Pass. Wait wait wait. Om Bheem Krish. Pass.
pass. Siddhu
చూడు, చీ కాదు కాదు, అది జాతిరత్నాలు.
Jathiratnalu అనేది శ్రీకాంత్
శ్రీకాంత్.
శ్రీకాంత్ తీసే పాస్.
పాస్.
కార్తికేయ
సినిమా పేరు పాట.
ఆర్ఎక్స్ హండ్రెడ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా పేరు. లే నీ నేను రాదంటే నువ్వు వాడాలి,
పాట పాడొచ్చు అని కూడా ఉన్నది.
అదే నీ పాడాలి కదా,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నీ పాడాలి పాట.
నాని ముందు నాని చెప్పా, నాని పాడతాడు పాడు.
పాట పాడిన వాళ్ళ పాయింట్ నువ్వు.
నైంటీ ఎంఎల్ ఏదైనా ఏదైనా సినిమాకి వెళ్ళి వాడచ్చు. అరే ninety ninety Siddhu
Siddhu Jonnalagadda.
కాదు,
పాస్.
అయిపోయింది. టై బ్రేకర్ ఇప్పుడు.
సిద్ధార్థ్.
కమల్ హాసన్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇది చెప్పలేకపోతే ఇద్దరు మిర్చి తినాలి.
ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంటుంది కదా,
అమ్మా, ఇంకొక photo. Ten photos total. Pass.
Final photo ఇది. ఎవరైతే ఇద్దరు చెప్పకపోతే ఇది ఇద్దరు మిర్చి తినాలి.
Nagarjuna.
నాగార్జున కాదురా ఇది Venu Uday Kiran.
Venu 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 Venu. Srinivasa Ramanujan. Prabhas. N T R N T R.
ఏ కాదు పెట్టు.
ఏంటిది? అరే ఇది ఆయన రవి.
తేజ.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
తేజ. ఆ, లేకపోతే ఏంటిది?
అయ్యో.
Time up.
Time up.
అయితే ఈక్వల్ చేసినాం కాబట్టి ఇద్దరం తినాలి ఫ్రెండ్స్.
మిర్చి ఛాలెంజ్ చేయబోతున్నా. మిర్చి కూర్చు కూర్చితే
మండుతున్నట్టుంది.
కూర్చితే
నువ్వు తిను.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
<laughs>